ఈ సభకు నమస్కారములు. నా పేరు వై. చెన్నకేశవ రెడ్డి, ఒక సామాజిక కార్యకర్తను. నేను ఊర్లో చూడడం జరిగింది, కొన్ని విషయాలు చెప్పాలనుకుని చెప్తూ ఉన్నాను. ఇది క్లస్టర్ ప్రాంతం, అంటే వివిధ రకాలైనటువంటి గనులు ఈ చుట్టుపక్కల ఉన్నాయి. క్లస్టర్ కాబట్టి దీని పబ్లిక్ హియరింగ్ రావడం జరిగింది. ఈ పబ్లిక్ హియరింగ్ వల్ల ప్రజలకు లాభాలేంటి, నష్టాలంటే, ముందు లాభాలు చెప్తాను, నష్టాలు తర్వాత చెప్తాను. 2014 నుంచి కేంద్ర ప్రభుత్వం ఎంఓఐసిసి వాళ్ళు దాదాపుగా సిఎస్ఆర్ ఫండ్ను పెట్టారు. వీళ్ళు సంపాదించినటువంటి ఆదాయంలో ఏదైతే లాభాలు వస్తాయో 2% పెట్టాలని చెప్పి చెప్పారు. అది ఖచ్చితంగా నా యొక్క నినాదం ఏంటంటే, ఎఫెక్టెడ్ 10 కిలోమీటర్ రేడియస్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకే ఆ డబ్బులు ఖర్చు పెట్టాలి. ఇక ప్రభుత్వానికి నాది ఒక సూచన, DMF fund, district mineral fund, ఆ ఫండ్ను కూడా ఖచ్చితంగా ఇక్కడ క్లస్టర్లో వచ్చిన డబ్బులన్నీ కూడా ఇక్కడనే రోడ్లు కానీ, మౌలిక సదుపాయాలు, బడులు కానీ, గుడులకు కానీ కేటాయించి పని చేయాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను. డిఎంఎఫ్ ఫండ్ ఇది ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఈ సిఎస్ఆర్ ఫండ్ అనేది కంపెనీ యాజమాన్యం దగ్గర ఉంటుంది, డిఎంఎఫ్ ఫండ్ కలెక్టర్ గారి దగ్గర ఉంటుంది. సమన్వయంతో మనం అడిగినప్పుడే వాళ్ళు రోడ్లకు కానీ ఖర్చు పెడతారు. ఇంకొకటి ఏంటంటే, ముఖ్యంగా బీదవాళ్ళు ఎవరైతే బీపీఎల్ కుటుంబాలు ఉంటారో వాళ్ళకు ఖచ్చితంగా సిఎస్ఆర్ ఫండ్ నుంచి ఈ కంపెనీ యాజమాన్యము ఆర్థిక సహాయం చేయాలి. అదేవిధంగా మెడికల్ క్యాంపులు, అదేవిధంగా ఈ ప్రాంతం అంతా చుట్టుపక్కల అంతా కూడా పంటలు బాగున్నాయి. ఈ పంటలకు నీటి అభివృద్ధి కోసం ఇంకుడు గుంతలు కానీ లేదా చెక్ డ్యాములు కానీ ఏర్పాటు చేసి నీళ్లు నిరంతరంగా భూగర్భంలోకి వెళ్ళే ఏర్పాటు చేయాలని చెప్పి యాజమాన్యాన్ని నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఒక గ్రామాన్ని దత్తత తీసుకొని మీ యొక్క మైన్ పూర్తిగా మౌలిక సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేయాలని మేము కోరుతున్నాం. ఇక ముఖ్యంగా మూసివేత కార్యక్రమం గురించి చెప్పారు. మూసివేత ఏదైతే చెప్తున్నారో ఇందులో అన్నీ కూడా తూచా తప్పకుండా మీరు అమలు చేయాలని, అదేవిధంగా చెట్లు ఏదైతే 300 చెట్లు, 500, 1000 అంటున్నారో రోడ్ల ఇరుపక్కల ఖచ్చితంగా నాటాలి. ఇంకా మీరు ఎక్కువ నాటాలి, పొల్యూషన్ రాకుండా చూడాలి. ఏదైతే దుమ్ము ధూళి ఎప్పుడైతే గ్రామం మీద పడకుండా మీరు చూస్తారో అప్పుడు ప్రజల యొక్క ఆరోగ్యం బాగుంటుంది. దుమ్ము ధూళి పడినప్పుడు జబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీని నివారణ కోసం ఖచ్చితంగా మీరు చర్యలు తీసుకోవాలి. నేను నా యొక్క నినాదం ఏంటంటే, బీద వాళ్ళు ఎవరైతే ఉంటారో ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వాళ్ళకు సహాయం చేస్తూనే ఏదైతే జాబ్స్ ఉంటాయో ఉపాధి ఉద్యోగాలు ఇస్తామని చెప్తుంది కేంద్ర ప్రభుత్వము. అదేవిధంగా మీరు ఐడెంటిఫై చేసి బీద వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఫస్ట్ జాబ్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. అది కూడా రేడియస్ 10 కిలోమీటర్స్ వాళ్ళకే ఇవ్వాలి. అదేవిధంగా కాంట్రాక్ట్లు టిప్పర్స్ కానీ, అదేవిధంగా ట్రాక్టర్స్ కానీ ఇక్కడ నుంచి మీరు ఎంగేజ్ చేసినప్పుడు లోకల్గా ఐడెంటిఫై చేసి ట్రాక్టర్ల వాళ్ళను, లారీల వాళ్ళను ఐడెంటిఫై చేసి వాళ్ళకు మాత్రమే కాంట్రాక్ట్ ఇవ్వాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ యొక్క సభ ముఖ్య ఉద్దేశం, Minister of Environmental Climate Change వాళ్ళ యొక్క ఉద్దేశం స్థానికులకు ఉపాధి ఉద్యోగాలు, అందరి ఆరోగ్యం బాగుండాలని వాళ్ళు చెప్తారు. కాబట్టి ఈ యొక్క పరిశ్రమకు ఖచ్చితంగా పర్మిషన్ ఇవ్వాలని ఎంవైసీసీకి సిఫారసు చేస్తున్నాను. నమస్తే, thank you very much.
Thank you అండి. అందరికీ ఒక నివేదిక ఏమంటే, చిన్న విన్నపము. మీ చెప్పాలనుకున్నది క్లుప్తంగా ఒక పాయింట్, ఆ రెండు పాయింట్స్లో మీ ప్రాబ్లం ఏంటి?